హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చెప్పాను కదా సోను గారి బర్త్డే సందర్భంగా ఆఫర్ ఇస్తానని చెప్పేసి రెండు వీడియోస్ కింద అయితే డివైడ్ చేసామండి. ఈ రోజు వచ్చేసి చిన్న సైజులు పెడతాను, రేపు వచ్చి పెద్ద సైజులు పెడతాను మేడం. పెద్ద సైజులు అంటే ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్. ఇప్పుడు నేను చూపించే వాటిలో అన్ని థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి. ఈ రోజు నేను చూపించేది అన్ని thirty eight measurement. Co-ord set వచ్చేసి త్రీ పీస్ సెట్ కొద్దిగా ఒక త్రీ త్రీ పీసెస్ ఉన్నాయి, అవి వచ్చి ఎక్సెల్, మిగతా అన్ని థర్టీ ఎయిట్ మెజర్మెంట్. మెజర్మెంట్ కరెక్ట్గా చూసే బుక్ చేసుకోండి. అద్దరిపోయే ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి. ఈ రోజు మీరు ఏది తీసుకున్నా కానీ హ్యాపీగా తీసేసుకోవచ్చు, చాలా రీజనబుల్ కాస్ట్లో. అలాగే గివ్ అవే విన్నర్ని అయితే నేను సెలెక్షన్ చేశానండి. ఇదిగో చూడండి, నేమ్ నాకు కొంచెం నోరు తిరగట్లేదు, మా సిస్టర్ చదువుతారు.
ప్రిషశ్రీ గారు.
ఇంకోసారి చెప్పమ్మా.
ప్రిషశ్రీ ప్రిషశ్రీ గారు.
సిస్టర్ తను ఏదో పెద్ద మెసేజ్ పెట్టింది, నేను ఈ పెద్ద మెసేజ్ చూసి ఇద్దామని కాదండి. ఆ కస్టమర్ ఈ అంటే ఈ సబ్స్క్రైబర్ మన సిస్టర్ వచ్చేసి రోజు నేను ఏ వీడియోలో చూసినా కానీ ఆ వీడియో కింద ఈ మన సిస్టర్ కామెంట్ అయితే నాకు ఉంటుంది. అందుకనే నిన్న లైవ్లోకి కూడా వచ్చారు, ఈ రోజు లైవ్లోకి కూడా వచ్చారు. తనను చూడంగానే నాకు తనకి గివ్ అవే ఇవ్వాలి అనిపించింది. మీరు కూడా హ్యాపీగా లైక్ చేసి కామెంట్ చేయండి. మీ మీ కామెంట్ అనేది నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటే మటుకి మీకు గివ్ అవే అనేది నేను ఇచ్చేస్తాను. ఈ సిస్టర్ వచ్చేసి ఈరోజు ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే గెలుచుకున్నారండి. ఇదిగో చూడండి సిస్టర్, మీరైతే ఈ కామెంట్ ఈ కామెంట్ కింద ఒక కామెంట్ చేయండి, నాకే గివ్ అవే వచ్చిందని. అలాగే ఇట్లా ఇట్లా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, ఈ హ్యాండ్ బ్యాగ్ మీకు నేను పంపించేస్తాను. ఓకేనా? ఇవాళ కూడా బ్యూటిఫుల్ హ్యాండ్ గిఫ్ట్ అయితే పెడుతున్నానండి. చాలా బాగుంది, మంచి సెట్ అనమాట. మనకి చాయ్ తాగటానికి, స్నాక్స్ వేసుకోవడానికి చాలా సూపర్ ఉంటుంది. చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఈ రోజు గివ్ అవే అండి ఇది. మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు షిప్పింగ్ కూడా పే చేయాల్సిన అవసరం లేదండి, షిప్పింగ్ కూడా పెట్టుకొని నేనే పంపిస్తాను, మీకు ఇంటి దాకా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? లైక్ చేసి కామెంట్ అనేది చేయండి. మీరు కూడా గివ్ అవే గెలుచుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. ఈ రోజు అయితే మటుకి మా సోను గారి బర్త్డే సందర్భంగా నేను ఆఫర్ ఇస్తానని చెప్పాను కదా, అందుకు టూ వీడియోస్ అయితే నేను ఇస్తున్నాను ఆఫర్ అనేది. ఈ రోజు వచ్చేసి థర్టీ ఎయిట్ మెజర్మెంట్లో నేను ఇంకా హండ్రెడ్ రూపీస్ నుంచి చూపిస్తాను మీకు. ప్రతిదీ రేట్ చెప్తాను, చూసి బుక్ చేసుకోండి. ఫస్ట్ నేను చూపించేది థర్టీ ఎయిట్ మెజర్మెంట్లు అండి. ఎస్ వాళ్ళు ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. హండ్రెడ్ చూసారా ఎంత బాగుందో, వైట్ సూపర్ ఉన్నాయండి. Side cut only hundred rupees అండి. చూడండి ఎంత బాగుందో. అండ్ షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుంది. త్రీ పీస్ సెట్కి అయితే టూ కే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, త్రీకి సెవెంటీ. ఇది హండ్రెడ్ రూపీస్ అండి. ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. చూడండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి సైడ్ కట్.
చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. సైడ్ కట్ అండి ఇది కూడా. అలాగే ఇది వచ్చేసి నైరా కట్ అండి. ఎమ్ వాళ్ళు ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, నైరా కట్ వస్తుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను ఆఫర్లో. టూ హండ్రెడ్ రూపీస్ అండి, ఆఫర్లో టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Naira cut just two hundred rupees మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి నైరా కట్, ఇది కూడా నైరా కట్టేనండి, టూ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా Naira cut two hundred rupees అండి. ఇది కూడా Naira cut two hundred rupees. ఇది Naira cut two hundred rupees అండి. ఇది కూడా Naira cut two hundred rupees. ఇది కూడా నైరా కట్ అండి, టూ హండ్రెడ్. అలాగే ఈ వైట్లో మటుకి టూ త్రీనే ఉన్నాయి సిస్టర్. యాక్చువల్గా ఇవి కాస్ట్లీ పీసులు థౌజండ్ త్రీవి. నేను ఇంకా రెండు మూడే ఉన్నాయి కదా అని ఈ ఆఫర్లో పెట్టేస్తాను, ఓకేనా? మళ్ళీ ఎక్కువగా అయితే నా దగ్గర లేవండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి టూ త్రీ ఉన్నాయి కాబట్టి జస్ట్ టూ సెవెంటీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల డెబ్బై. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అంబరిల్లా రెండు వందల డెబ్బై, ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలండి. చూడండి ఇదిగోండి టూ సెవెంటీ. ఇది కూడా జస్ట్ ఇది కూడా వన్ పీసే ఉందండి, టూ సెవెంటీకి ఇచ్చేస్తున్నాను. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఒక పీసే ఉంది, టూ సెవెంటీ, ఎంఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా జస్ట్ సింగిల్ పీసేనండి, టూ సెవెంటీకి ఇచ్చేస్తున్నాను. సిస్టర్ కాట్ సెట్ చూడండి, ఇదిగోండి. ఈ రోజు ఆఫర్ అయితే మటుకి సూపర్ ఆఫర్ అనమాట, మిస్ చేసుకోవద్దు. జస్ట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలకే ఇచ్చేస్తున్నానండి, two ninety. Sister two ninety అండి, రెండు వందల తొంభై. బై మిస్టేక్ త్రీ నైంటీ అన్నట్టున్నాను, త్రీ నైంటీ కాదు, రెండు వందల తొంభై రూపాయలు అండి, రెండు వందల తొంభై రూపాయలు. ఎం సైజు, ఎల్ సైజ్ అయితే మటుకి జస్ట్ టూ పీసెసే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది ఓన్లీ ఎమ్, ఎల్ అయితే రెండే రెండు పీసులు ఉన్నాయండి, ఎక్కువ లేవు. టూ నైంటీ ఎంఏనండి ఇది, ఓన్లీ ఎమ్. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, ఓన్లీ ఎమ్ వాళ్ళే బుక్ చేసుకోండి. రెండు వందల తొంభై రూపాయలు అండి ఎమ్. ఇదిగోండి సిస్టర్ ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఓన్లీ ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి, బాగా సన్నగా ఉంటేనే సరిపోద్ది, ఓకేనా. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను, మూడు వందలు. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఇదిగోండి three hundred rupees. Thirty eight మెజర్మెంటే వస్తుందండి, సన్నగా ఉంటేనే సరిపోతాయి. ఇదిగోండి ఇది కూడా ఒకటే ఉంది, సింగిల్ పీసే ఉందండి. ఎవరు తీసుకుంటే వాళ్ళ లక్. Three hundred. ఇది కూడా ఒక పీసే ఉంది, త్రీ హండ్రెడ్ అండి సిస్టర్. అలాగే త్రీ పీస్ సెట్ అండి. ఇది సింగిల్ పీసే ఉంది. మొన్నే ఫైవ్ హండ్రెడ్ పెట్టాను కదా, ఒక్క పీసే ఉందండి. ఓన్లీ ఎస్ ఎమ్ వాళ్ళే తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీస్, సింగిల్ పీసేనండి, లేవు నా దగ్గర పీసెస్. ఒక పీస్ ఉందని ఈ రేటు ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను చూడండి. ఇది కూడా single piece, M size, M. ఇది ఫోర్ ఫిఫ్టీనే. ఇది కూడా సింగిలే, ఇది కూడా ఎంఏ, ఇది కూడా ఎంఏ సిస్టర్. ఇంకా ఈ నాలుగే ఉన్నాయండి, లేవు ఇంకా ఎం సైజు సిస్టర్. ఈ కాట్ సెట్స్ మనకి ఎమ్ ఎమ్ వాళ్ళే తీసుకోండి అండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వచ్చాయి కాట్ సెట్ అండి. యాక్చువల్గా ఇవి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఈరోజు సిక్స్ ఒకటి రెండు మూడు ఆరు ఉన్నాయి సిస్టర్. ఆరు ఉన్నాయి కాబట్టి సూపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను. జస్ట్ మనకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Five hundred rupees S M వాళ్ళే తీసుకోండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఎం సైజు లేవండి ఇంకా నా దగ్గర. కాట్ సెట్ చాలా బాగుంటాయి క్వాలిటీ. ఎస్సీ ఎం వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను ఆఫర్లో. ఇదిగోండి కాలర్ నెక్ వస్తుంది. ఓన్లీ ఎం సైజ్ అండి, only M size, only five hundred rupees. Miss చేసుకోమాకండి, అద్రిపోద్ది quality. చూడండి ఎంత బాగున్నాయో.
చూసారా ఎంత సూపర్ ఉన్నాయో. ఎస్సీ ఎమ్ వాళ్ళే తీసుకోండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి offer. Sister two piece set ఒకటి ఉందండి, thirty eight measurement. S M వాళ్ళే తీసుకోండి. సన్నగా ఉంటే సరిపోద్దండి. ఎస్సీ ఎమ్ వాళ్ళే తీసుకోండి. మంచి ఆఫర్. ఒక్క పీసే ఉంది, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ హండ్రెడ్ ఒక్క పీసే ఉంది. సిస్టర్ ఇప్పుడు నేను ఎక్సెల్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎక్సెల్లో ఒక త్రీ పీసెస్ ఉన్నాయి. ఎక్సెల్ అంటే ఫార్టీ టూ మెజర్మెంట్ అయితే వచ్చింది, మూడు పీసులే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ అండి, only three hundred. Three hundred అండి. చూసారా, ఈ మూడే ఉన్నాయి ఎక్సెల్లో. సిస్టర్ ఎక్సెల్లో కార్డ్ సెట్ చూపిస్తున్నాను. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కార్డ్ సెట్ ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నేను ఇందాక ఏమో చూపించాను కదా. ఎక్సెల్లో ఒక త్రీ ఉన్నాయి. ఇదిగోండి, త్రీనే ఉన్నాయండి, అయిపోయింది. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేది ఎక్సెల్ సైజ్ అండి. యాక్చువల్గా దాని మీద డబల్ ఎక్సెల్ అని ఉండదు, కానీ డబల్ ఎక్సెల్ రాదు, ఎక్సెల్కి వస్తుంది. టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ టూ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి ఆఫర్ పెట్టేశానండి. అంబరిల్లా అండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఎక్కువగా లేవండి. లెంత్ కూడా మనకి ఫార్టీ టూ ఫార్టీ త్రీ వరకు ఉంటుంది బారు. టూ ఫిఫ్టీ ఆఫర్లో ఉన్నాయండి. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయండి కలర్స్. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా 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 బాగున్నాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోమాకండి.
ఇది లాస్ట్ పీస్ అండి. అన్నీ చూపించేశాను. మెజర్మెంట్ చూసి కరెక్ట్గా బుక్ చేసేసుకోండి. Bye sister.